అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా అగ్ని నుండి జన్మించిన దేవత గురించి విన్నారా? అడవులకి రక్షకురాలు, జీవనాధారం ఇచ్చే శక్తి, మానవాళిని కరువు నుండి కాపాడే దైవశక్తి. ఆమె పురాతన నివాసం ఇప్పటికీ ఉంది. దూర దూరాల నుండి భక్తులను ఆకర్షిస్తుంది. ఈరోజు మనం కర్ణాటకలో ప్రయాణిద్దాం. చరిత్ర, పురాణం, అచంచలమైన భక్తి కలిసిన స్థలం, అద్భుతమైన బనశంకరి అమ్మ ఆలయం. మీరు కూడా ఈ ప్రయాణంలో చేరండి. మీరు ఒకవేళ ఈ ఆలయాన్ని సందర్శించుంటే మీ అనుభవాలను తప్పకుండా కామెంట్స్లో తెలపండి. బాదామి సమీపంలో చోళగుదలో ఉన్న ఈ ఆలయం సాధారణమైనది కాదు. ఇది శ్రీ శాకాంబరి శక్తిపీఠం. బనశంకరి దేవతకి ఇది అంకితం చేయబడింది. శక్తివంతమైన మాతృదేవత పార్వతి లేదా శక్తి యొక్క అవతారమే ఈమె. ఉత్తర కర్ణాటక మరియు దక్షిణ మహారాష్ట్రలో అడవి దేవతగా ఈమెను ఆరాధిస్తారు. ఈ ఆలయం శక్తిపీఠాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ భక్తులు ఆమె దర్శనంతో ఆధ్యాత్మిక శాంతిని పొందుతారు. మీలో ఎవరైనా ఇలాంటి శక్తిపీఠాలను సందర్శించారా? బనశంకరి. ఈ బనశంకరి సంస్కృతంలో రెండు పదాల నుండి వచ్చింది. వన అంటే అడవి మరియు శంకరి అంటే శివుని యొక్క భార్య పార్వతి. ఇది ఆమెను సరిగ్గా వర్ణిస్తుంది. ఆమెను ఈ ఒక్క పేరుతో మాత్రమే కాదు, ఇంకా శాకాంబరి మరియు కూరగాయల దేవతగా కూడా పిలుస్తారు. ఈ పేరులో శాఖ కూరగాయలు లేదా వెజ్ ఫుడ్ మరియు అంబరి ఆకలి కొన్నవారిని, బ్రి అంటే పోషించేది. ఈ విధంగా శాకాంబరి అనే పేరు ఉద్భవించింది. ఇంకా ఇక్కడున్న స్థానికులు ఆమెను బలవ్వ, బనదవ్వ, సుంకవ్వ, శిరవంతి, చౌడమ్మ, వనదుర్గే అని కూడా పిలుస్తారు. కొన్ని సాంప్రదాయాలలో ఆమె యోధురాలు, దుర్గా యొక్క ఆరవ అవతారంగా పరిగణించబడుతుంది. ఈ పేర్లు ఆమె బహుముఖ రూపాన్ని మనకు చూపిస్తాయి. ఇప్పుడు ఈ దేవత యొక్క ఆకర్షణీయమైన పురాణాలలోకి మనం డైవ్ చేద్దాం. ఇక్కడ భూమి ఒకప్పుడు దట్టమైన భయంకరమైన అడవులతో కప్పబడి ఉండేది. దొంగలు మరియు దుర్గరక్త, దుమ్రాక్ష వంటి భయంకర రాక్షసులకు ఆశ్రయంగా మారింది. వారు అందరినీ దేవతలను కూడా బాగా బాధించేవారు.
ఆ స్పెసిఫిక్ టైం అయితే చాలా భారీ బాధల కాలం. సుమారు వంద సంవత్సరాల వరకు కరువు ఆ ప్రదేశంలో ఉన్న ప్రజలను బాధించింది. భూమి బీటలు వారింది, పొడిగా మారింది, మొక్కలు వాడిపోయాయి, ఆకలి అంతా వ్యాపించింది. దేవతలు నిరాశతో ఆదిశక్తికి మొరపెట్టారు. వారి ప్రార్థనలకు స్పందించి దేవత యజ్ఞము యొక్క అగ్ని నుండి శాకాంబరిగా ఉద్భవించింది. బహుళ బాహువుల భయంకర రూపంలో ఆమె రాక్షసులు ఉన్న దట్టమైన అడవిలోకి ప్రవేశించి ఆమె గొడ్డలితో వారిని సంహరించింది. ఆపై దుర్గామాసురుని చంపి ప్రాంతానికి శాంతిని తిరిగి ఇచ్చింది. అంతటితో ఆగిపోలేదు. ఆమె అక్కడి కరువును తగ్గించడానికి ఆమె తన స్వంత శరీరం నుండి పండ్లు, పూలు, కూరగాయలు, మూలికలు ఉత్పత్తి చేసి అన్ని జీవులను పోషించింది. దీంతో శాకాంబరి అనే పేరు కలిగింది. స్కంద పురాణం మరియు పద్మ పురాణం ప్రకారం దుర్గామాసురుడు స్థానికులను బాధించడంతో దేవతలు యజ్ఞం ద్వారా అమ్మవారికి మొరపెట్టుకున్నారు. ఆమె పార్వతీ అవతారంగా ఉద్భవించి రాక్షసుడిని సంహరించింది. ప్రారంభంలో ఆమె రూపం ఎంతో భయంకరంగా ఉండేది. దాంతో దేవతలు కూడా భయపడ్డారు. ఒక గొప్ప భక్తుడు త్రికండి ముని అందరి క్షేమం కోసం ఆమెను శాంతవంతమైన రూపం ధరించమని వేడుకున్నాడు. ఆమె దానికి అంగీకరించి దయామయురాలైన శాంతివంతమైన దేవతగా మారింది. దేవతలందరికీ రాజైన ఇంద్రుడు ఆమెను పవిత్ర త్రిలక వనంలో శాశ్వతంగా నివసించమని కోరాడు. ఇక్కడ స్నానం చేసి ఆమె దర్శనం చేసుకునేవారు గొప్ప పుణ్యం పొందుతారని వాగ్దానం చేశాడు. అంతటితో అయిపోలేదు. ఆమె తన భవిష్యత్ యొక్క అవతారాల గురించి కూడా చెప్పింది. పార్వతి శుంభ మరియు నిశుంభలను ఓడించడానికి, రక్తదంత విప్రచిత్ర పిల్లలను భక్షించడానికి, శతాక్షి వంద సంవత్సరాల కరువులో వర్షం కురిపించడానికి, దుర్గాదేవి దుర్గమాను ఓడించిన తర్వాత, భీమాదేవి ఋషులను బాధించే రాక్షసులను సంహరించడానికి, భ్రమరాంబ అరుణ రాక్షసుడిని చంపడానికి, మహాలక్ష్మి కొల్లాపుర రాక్షసుడిని ఓడించడానికి, చివరగా ఆమె త్రిలకారణ్యలో బనశంకరిగా ఉండి భక్తుల కోరికలు తీర్చడానికి వాగ్దానం చేసింది. ఈ పవిత్ర స్థలం చరిత్ర ఏడవ శతాబ్దంకి చెందినది. బాదామి చాళుక్య రాజులు బనశంకరిని తమ కులదేవతగా ఆరాధించేవారు. ఆరు వందల మూడు ఏడీలో మొదట ఈ ఆలయాన్ని జగదేక మల్ల నిర్మించారు. ఆరు వందల మూడులో దేవత విగ్రహాన్ని స్థాపించి ప్రారంభ పునరుద్ధరణలు చేశాడని ఎపిగ్రాఫిక్ ఇన్స్క్రిప్షన్స్ చెబుతున్నాయి.
కళ్యాణి చాళుక్య రాజుల కాలంలో ఇది మరింత విస్తరించబడింది మరియు మరియు ఇక్కడ మరికొన్ని ఇన్స్క్రిప్షన్స్ కూడా దొరికాయి. వెయ్యిన్ని పంతొమ్మిది ఏడి నాటి ఇన్స్క్రిప్షన్స్ రాజకూట రాజు భీమదేవ శౌర్యాన్ని వర్ణిస్తాయి. యోధుడు కేతిమయ్య చేసిన దీపస్తంభాల గురించి ప్రస్తావిస్తాయి. మొదట ఈ ఆలయ నిర్మాణం ద్రవిడ శైలిలో ఉండగా ప్రస్తుతంగా ఉన్న ఆలయం పదిహేడు వందల యాభై సంవత్సరంలో మరాఠాలకు సంబంధించిన పరశురాం అగలే చేత నిర్మించబడింది. విజయనగర ఆర్కిటెక్చర్ శైలిని అనుసరించి ఇది ఎత్తైన గోడలతో చుట్టబడి ముఖమండపం, అర్ధమండపం మరియు విమాన మండపం కలిగి ఉంది. ఈ దేవత రాజులకు మాత్రమే కాదు, బనశంకరి దేవాంగ వీవర్ కమ్యూనిటీ మరియు దేశస్థ బ్రాహ్మణులకు కులదేవత. ఈ ఆలయం చాళుక్యుల బంగారు యుగానికి సాక్ష్యమని, ఇక్కడి హెరిటేజ్ ద్రవిడ మరియు శ్రీకృష్ణదేవరాయల యొక్క విజయనగర శైలులకు మిశ్రమంగా ఉంటుందని చెబుతారు. ఈ చరిత్ర మిమ్మల్ని ఆకర్షించిందా? ఇంకా మరిన్ని డీటెయిల్స్ అయితే కావాలా? అయితే స్కిప్ చేయకుండా వీడియోని పూర్తి వరకు చూడండి. బనశంకరి అమ్మ ఆలయం కేవలం ఆరాధన స్థలం కాదు, ఇది ఉత్సాహవంతమైన సాంస్కృతిక కేంద్రం. దీన్ని అత్యంత అద్భుతమైన ఈవెంట్ వార్షికంగా బనశంకరి జాతర జరుగుతుంది. పుష్యమాసం ఎనిమిదవ రోజు నుండి జనవరి లేదా ఫిబ్రవరిలో మూడు వారాల పాటు జరుగుతుంది. ఈ ఉత్సవం కర్ణాటక నుండి మాత్రమే కాదు, సమీప మహారాష్ట్ర నుండి కూడా పిలిగ్రిమ్స్ని ఎంతో ఆకర్షిస్తుంది. జాతర సమయంలో ఆలయం మరియు పట్టణం రంగులతో కలకల్లాడుతుంది. వంద రకాల ఆకులు మరియు పూలతో అలంకరించబడతాయి. ఒక ప్రత్యేక రిచువల్ పల్లెడ హబ్బ, నూట ఎనిమిది రకాల కూరగాయల వంటకాలు స్థానికంగా బజ్జీ అని పిలుస్తారు, దేవతకు సమర్పించబడతాయి. మరియు తెప్పోత్సవం, మ్యాజికల్ బోట్ ఫెస్టివల్ని అయితే మిస్ చేయకండి. బనశంకరి ఆలయం ముందు మూడు వందల అరవై చదరపు అడుగుల తటాకం ఉంది. దీని చుట్టూ రాతి మండపాలు ఉన్నాయి. ఈ మండపంలోనే తెప్పోత్సవం జరుపుతారు. ఇక్కడ కొత్తగా జన్మించిన పిల్లలను అరటికాండం బోకెలో తేలేస్తూ మంచి అదృష్టం కోసం ఆశీర్వాదాలు కోరుతారు. ఇకపోతే రథయాత్ర అదైతే మహాద్భుతంగా ఉంటుంది. ఈ ఉత్సవాలు ఆలయం యొక్క హెరిటేజ్ను జీవితంగా ఉంచుతాయి. ఆలయంలో అమ్మవారు సింహం మీద కూర్చుని రాక్షసుణ్ణి అడుగుల కింద త్రొక్కుతూ ఎనిమిది చేతులతో త్రిశూలం, డమరుకం, కపాలపాత్ర, ఘంట, వేదాలు, ఖడ్గం, కేతం మరియు రాక్షసుని యొక్క తెగిన తలను పట్టుకుని ఉంటుంది. మీరు దీపస్తంభాలు లేదా ల్యాంప్ టవర్స్ ఎంట్రన్స్లో మరియు పాండ్ యొక్క వెస్ట్ బ్యాంక్లో చూస్తారు. ఇక్కడ ఒక టవర్ కూడా నిర్మించి ఉన్నారు. ఇది గార్డు టవర్గా కూడా పనిచేస్తుంది. విజయనగర హిందూ మరియు ఇస్లామిక్ శైలుల మిశ్రమాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. దీన్ని విక్టరీ టవర్ అని పిలుస్తారు. ఆలయంలో భీమ, భ్రమరి, శతాక్షి మరియు గణేష విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం బాగల్కోట్ డిస్ట్రిక్ట్లోని బదామి నుండి ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంది.
దగ్గరలో Badami railway station South Western Railways ద్వారా సర్వ్ చేస్తుంది. బెంగళూరు నుండి ఈ ఆలయం సుమారు నాలుగు వందల తొంభై ఐదు కిలోమీటర్లు. మీరు కేఎస్ఆర్టీసీ బస్సుల ద్వారా సులభంగా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. బదామి బస్టాండ్ నుండి ఆలయం కేవలం అర కిలోమీటరు. పోతే దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ హుబ్లీ సుమారు నూట ఇరవై ఐదు కిలోమీటర్లు. మీరు గొప్ప చరిత్ర, ఆధ్యాత్మికత, అన్నిటికన్నా శాకాంబరి అమ్మవారి ఆశీస్సులను తీసుకోవాలంటే బనశంకరి అమ్మవారి ఆలయం తప్పక సందర్శించాలి. ఈ అమ్మవారి గురించి మరిన్ని ఆసక్తికరమైన కథలు మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫెలో ఎక్స్ప్లోరర్స్కి షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణాల కోసం ఫిజికల్ వ్యూని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.